కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు.
కన్నప్ప, శబరి, గుహుడు, ఏకలవ్యుడు చెప్పాను, మానవత్వంగా ఉండండి, పిల్లలు చదివించుకోండి. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ని మనం గవర్నమెంట్ ఢీ కొట్టాలా, పెద్ద పెద్ద వాళ్ళని ఢీ కొట్టాలా, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఈ యొక్క సమయంలో మీకు చెప్పేదే కాదు, మీరు కూడా మానవత్తులు. ఈ కొండ ఉంది, కొండకు ఢీ కొట్టే దమ్మున్న మొగోడు కావాలా. కాబట్టి సంకనాకి చాలామంది అది చేస్తాం ఇది చేస్తామని, కాబట్టి మనం కూడా మానవత్తులుగా ఉండండి. ఓ నా ప్రియమైన వాల్మీకి జనాంగమా, కళ్ళు తెరవండి. భక్త కన్నప్ప ఏం చెప్పాడు, గుహుడు ఏం చెప్పాడు, వాల్మీకి ఏం చెప్పాడు, వాళ్ళ మాట సంకట తుంగలకు తొక్కేసి జై జన కోటర్ వేసుకుని జయంతి రోజు గుళ్ళు గుళ్ళు లింగులు టిక్కని జెండేస్తే ఒప్పుకోడు వాల్మీకి. వాల్మీకి జడ వాడికి ఆడికి జాడ నడుచుకుంటున్నారా? ఇప్పుడైనా కళ్ళు తెరవండి. కర్నూలు జిల్లాలో ఏమైపోతారు? కోసిగి మండలంలో అంతమంది వాల్మీకులు ఏం ఊరిడిచిపెట్టి పారిపోయి తప్పతాగుతున్నారా? ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోండి. పక్కన వాళ్ళు ఎన్ని విధంగా చూడండి, వాళ్ళ మసీదు ఒక చర్చి, వాళ్ళ మసీదు ఎంతో క్రమశిక్షణగా ఒక ఐదు వేలు జీతం ఇచ్చి పెట్టుకున్నారు. వాల్మీకులు ఏం చేస్తున్నారయ్యా? ఎవరిస్తారో బిస్కెట్కి బూట్కి అమ్ముడుపోవద్దని ధైర్యంగా సంవత్సరానికి పన్నెండు వందలు కట్టుకున్న నాకు ఫోన్ చేయండి. మీరు కడతారంటే మీకు నెలకు ఒకసారి ఒక వాలంటీర్ని పంపించి ప్రచారం చేపిస్తాం. ఇప్పుడైనా బోయకులం సర్వనాశనం అయిపోయింది చెప్పేవాళ్ళు లేక. కాబట్టి వాల్మీకులంతా చైతన్యవంతులు కానీ పిల్లల్ని చదివించుకొని మానవత్వం ఉండండి. వాల్మీకి భక్త కన్నప్ప శబరి ఏం చెప్పారు? వాల్మీకిలో పాటించి సాటించినప్పుడు వాళ్ళు పాటించడం బతికొకటి సచ్చి ఒకటి. ఇప్పుడైనా రిజర్వేషన్ ఏముంది? ప్రపంచ అన్ని దేశాల్లో రిజర్వేషన్ ఎస్సీ ఉంటే ఎస్టీ అడుగుతారు, ఎస్సీ అన్న ఎస్టీ అన్న కోర్టుకు వేసుకుని ఫిల్ వేసుకుని దమ్మున్న మొగోడు ముక్రన్ సారు, అరుణ్ కుమారు, జట్టెప్ప ఎంతో ప్రయాసపడుతున్నారు. అరుణ్ కుమారు, రాజేష్, ముక్రన్న ఎంతో ప్రయాసపడుతున్నారు అనంతపురం జిల్లాలో. మనం కోర్టుకి సుప్రీంకోర్టు ఫిల్ చేసుకుని కోర్టు నుంచి అడుగుదామండి. ఎవరిని ఎమ్మెల్యేలు కలెక్టర్ ఎవరు అవసరం లే. మన హక్కులు దేహాన్ని అడుక్కోకూడదు. మన హక్కులు మనం అడగాలంటే కోర్టుకి వేసుకుని సుప్రీంకోర్టు ఢిల్లీలో. ఇప్పుడైనా గుండెకాయ ఉన్నాడు ఎవడన్నా కూడా మనం డబ్బులు ఒక పది లక్షలు పెట్టుకుని ఢీ కొడితే ఎమ్మెల్యే కూడా మన దగ్గరకు వస్తాడు. దయచేసి మీరు కూడా కళ్ళు తెరుచుకొని నా ప్రియమైన వాల్మీకి జనాంగమా, ఇంతటితో మీ మాటలు ముగిస్తాను. మీరు అనేకులకి తెలియజేయండి. మీరు ఇక్కడ
దగ్గరికి దగ్గర మా ఊరికి రండి, మేము సపోర్ట్ చేస్తాం. మారాం వాల్మీకి సంఘం
వాల్మీకి సార్ గట్టిగా నువ్వు చెప్పాను అదే మాట.
వాల్మీకి సంఘము మేము సపోర్ట్ చేస్తాము, మీరు రండి. నెలకొకరు
రాజేష్ గారికి,
రాజేష్ గారికి,
ముక్రాన్ సార్కి ధన్యవాదాలు.
కిరణ్ సార్కి ధన్యవాదాలు.
కన్నప్ప, శబరి, గుహుడు, ఏకలవ్యుడు చెప్పాను, మానవత్వంగా ఉండండి, పిల్లలు చదివించుకోండి. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ని మనం గవర్నమెంట్ ఢీ కొట్టాలా, పెద్ద పెద్ద వాళ్ళని ఢీ కొట్టాలా, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఈ యొక్క సమయంలో మీకు చెప్పేదే కాదు, మీరు కూడా మానవతలు. ఈ కొండ ఉంది, కొండకు ఢీ కొట్టే దమ్మున్న మొగోడు కావాలా. కాబట్టి సంకనాకి చాలామంది అది చేస్తాం ఇది చేస్తామని, కాబట్టి మనం కూడా మానవత్వంగా ఉండండి. ఓ నా ప్రియమైన వాల్మీకి జనాంగమా, కన్ను తెరవండి. భక్త కన్నప్ప ఏం చెప్పాడు, గుహుడు ఏం చెప్పాడు, వాల్మీకి ఏం చెప్పాడు, వాళ్ళ మాట సంకట తుంగలకు తొక్కేసి జై జన కోటరేసుకుని జయంతి రోజు గుళ్ళు గుళ్ళు లింగులు టిక్కని జెండేస్తే ఒప్పుకోడు వాల్మీకి. వాల్మీకి జడ వాడికి ఆడికి జాడ నడుచుకుంటున్నారా? ఇప్పుడైనా కన్ను తెరవండి. కర్నూలు జిల్లాలో ఏమైపోతారు? కోసిగి మండలంలో అంతమంది వాల్మీకులు ఏం ఊరిడిచిపెట్టి పారిపోయి తప్పతాగుతున్నారా? ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోండి. పక్కన వాళ్ళు ఎన్ని విధంగా చూడండి, వాళ్ళు మసీదు ఒక చర్చి, వాళ్ళ మసీదు ఎంతో క్రమశిక్షణగా ఒక ఐదు వేలు జీతం ఇచ్చి పెట్టుకున్నారు. వాల్మీకులు ఏం చేస్తున్నారయ్యా? ఎవరు ఇస్తారో బిస్కెట్కి బూట్కి అమ్ముడుపోవద్దని ధైర్యంగా సంవత్సరానికి పన్నెండు వందలు కట్టుకున్న నాకు ఫోన్ చేయండి. మీరు కడతారంటే మీకు నెలకు ఒకసారి ఒక వాలంటీర్ని పంపించి ప్రచారం చేపిస్తాం. ఇప్పుడైనా బోయకులం సర్వనాశనం అయిపోయింది చెప్పేవాళ్ళు లేక. కాబట్టి వాల్మీకులంతా చైతన్యవంతులు కానీ పిల్లల్ని చదివించుకొని మానవత్వం ఉండండి. వాల్మీకి భక్త కన్నప్ప శబరి ఏం చెప్పారు? వాల్మీకిలో పాటించి సాటించినప్పుడు వాళ్ళు పాటించడం బతికొకటి సచ్చి ఒకటి. ఇప్పుడైనా రిజర్వేషన్ ఏముంది? ప్రపంచ అన్ని దేశాల్లో రిజర్వేషన్ ఎస్సీ ఉంటే ఎస్టీ అడుగుతారు, ఎస్సీ అన్న ఎస్టీ అన్న కోర్టుకు వేసుకుని ఫిల్ వేసుకుని దమ్మున్న మొగోడు ముక్రన్ సారు, అరుణ్ కుమారు, జట్టెప్ప ఎంతో ప్రయాసపడుతున్నారు. అరుణ్ కుమారు, రాజేష్, ముక్రన్న ఎంతో ప్రయాసపడుతున్నారు అనంతపురం జిల్లాలో. మనం కోర్టుకి సుప్రీంకోర్టు ఫిల్ చేసుకుని కోర్టు నుంచి అడుగుతామండి. ఎవరిని ఎమ్మెల్యేలు కలెక్టర్ ఎవరు అవసరం లే. మన హక్కులు దేహాన్ని అడుక్కోకూడదు. మన హక్కులు మనం అడగాలంటే కోర్టుకి వేసుకుని సుప్రీంకోర్టు ఢిల్లీలో. ఇప్పుడైనా గుండెకాయ ఉన్నాడు ఎవడన్నా కూడా మనం డబ్బులు ఒక పది లక్షలు పెట్టుకుని ఢీ కొడితే ఎమ్మెల్యే కూడా మన దగ్గరకు వస్తాడు. దయచేసి మీరు కూడా కళ్ళు తెరుచుకొని నా ప్రియమైన వాల్మీకి జనాంగమా, ఇంతటితో మీ మాటలు ముగిస్తాను. మీరు అనేకులకి తెలియజేయండి.
సర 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 సాగాలి సూటిగా ప్రతి.